Hi friends, how are you? అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను మీ లక్ష్మీవరం. ఫ్రెండ్స్, నేను ఈరోజు నేను ప్రతిరోజు దీపాలు ముట్టించుకునే దీపాంతలు ఉంటాయి కదా, వాటిని నేను చిటికలో ఎలా క్లీన్ చేసుకున్నానో చూపించాను ఫ్రెండ్స్. ఒక ఒక గిన్నె నిండా వాటర్ తీసుకొని దాంట్లో కొంచెం చింతపండు వేసాను. చింతపండును కొంచెం వంట సోడా, కొంచెము మన సర్ఫ్ ఉంటుంది కదా, లిక్విడ్ అయినా సర్ఫ్ అయినా ఏదైనా, అది వేసి నేను ఆయిల్తో అలానే వేసేసాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా తెల్లగా వచ్చేసాయో.
ఓకే, చాలా అలా పెట్టేసి ఇంకోటి పెట్టు
అసలు మనము చేయి పెట్టి క్లీన్ చేయాల్సిన అవసరం లేనంత తెల్లగా వచ్చాయి. మీరు కూడా నచ్చితే ఈ టిప్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇంకా చూడండి, ఇలా చూసారా? అంతేనండి.
నేను
నేను బాయిల్ చేసిన తర్వాత వాటిని బయటకు తీసేసి వాష్ చేసి తుడిచి ఇలా పెట్టుకున్నాను. నేను మళ్ళీ ఏ సబ్బు కానీ సర్ఫ్ కానీ యూస్ చేసి తోమలేదండి. నాకైతే ఇంత బాగా వచ్చాయి. మనకు ఇత్తడి, రాగి, వెండి ఏదైనా సరే ఇలా చేస్తే మనకు చాలా తెల్లగా వస్తాయి. మనం పదే పదే కష్టపడి దాన్ని తోమాలి, పీతాంబరం తెచ్చుకోవాలి, అదంతా లేకుండా చాలా సింపుల్గా అయిపోతుంది ఫ్రెండ్స్. ఇది మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఈరోజు నేను అమావాస్య కదా ఫ్రెండ్స్, సో ఈరోజు అంతా దేవుని గదంతా శుభ్రం చేసుకొని పటాలన్నీ తుడుచుకొని ఇంకా అంతా క్లీనింగ్ సెక్షన్ దేవుని రూమ్లో. ఎందుకంటే అమావాస్య అయిపోయిన తర్వాత మర్నాడు ఖచ్చితంగా పటాలను ఇల్లును అంతా శుభ్రం చేసుకోవాలని చెప్తుంటారు. ఎందుకంటే గ్రహణం పడుతుంది కదా ఫ్రెండ్స్. సో ఇంకా గ్రహణం పడిన తర్వాత అమావాస్య అయిపోయిన మర్నాడే పూజా మందిరం మొత్తం క్లీన్ చేసుకొని పటాలన్నీ శుభ్రం చేసుకొని పెట్టుకోవాలని చెప్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే దేవుళ్ళకు గ్రహణం పడుతుంది కనుక వాళ్ళకున్న మహిమ అనేది పోతుంది. సో అందుకని పెట్టమని అంటారు. సో నేను కూడా అదే పాటిస్తున్నాను. ఇది మా కుబేర కుంచం ఫ్రెండ్స్. ఇలా అన్నపూర్ణాదేవిని అలంకరించుకొని ఒక కుంచె నిండా బియ్యం పోసుకొని, ఇదేంటిదంటే గవ్వలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, గవ్వలు ఇంకా అవన్నీ దేవునికి సంబంధించిన వస్తువులన్నీ ఉంటాయి కదా, వాటన్నిటితో నేను ఇంకా చేసుకున్నాను. శంఖం ఫ్రెండ్స్, శంఖం కూడా నేను నిండుగా పసుపు రాసుకొని బొట్లు పెట్టుకొని, శంఖం ఇంట్లో ఉంటే మంచిది అంటారు ఫ్రెండ్స్. అందుకనే నేను కాశీ, మా హస్బెండ్ కాశీ వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు. సో దాన్ని ప్రతి ఫ్రైడే ఫ్రైడే దాన్ని క్లీన్ చేసుకొని మంచిగా బొట్టు పెట్టుకొని పూజిస్తూ ఉంటాను. అవి జర్ జర్మన్ సిల్వర్ ఫ్రెండ్స్ ఎలిఫెంట్స్. మీకు కూడా నచ్చినట్టయితే మీరు కూడా పర్చేస్ చేసుకోవచ్చు. Thousand rupees friends. ఇవి చిన్న ఎలిఫెంట్స్ అయితే సిల్వర్వి, నాకు పది తులాలు పట్టింది అది. ఇది నేను ప్రతిరోజు అభిషేకం చేసుకునే విగ్రహాలు ఫ్రెండ్స్. శివలింగము, విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, వినాయకుడు. నేను ప్రతిరోజు ఖచ్చితంగా ఈ విగ్రహాలన్నిటికీ అభిషేకం చేస్తూ ఉంటాను. పాలతో కానీ, లేదంటే కొబ్బరి కోకోనట్ వాటర్తో కానీ, మనం కొబ్బరికాయ కొట్టినప్పుడు వాటితో కానీ, పంచామృతాలతో కానీ, లే ఏవి లేకపోతే వాటర్తో అయినా చేస్తాను ఫ్రెండ్స్. అది ఏం లేదు, మనకు అన్నీ ఉండాలని ఏం లేదు, ఏది ఉంటే దాంతో చేసుకోవచ్చు. అది ప్రత్యేకంగా అదే చేయాలని ఏం లేదు. ఈరోజు నేను నైవేద్యం డ్రై ఫ్రూట్స్ పెట్టాను ఫ్రెండ్స్. ఇలా మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకొని, బొట్లు పెట్టేసుకొని, శుభ్రం చేసేసుకొని ఇంకా అలంకరించుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా అయితే నేను పెట్టుకున్నాను. ఇంకా నాకు ఈ రోజంతా మార్నింగ్ నుంచి వెళ్ళి ఇదే పని ఉంది. ఇంకా నేను ఎప్పుడూ దేవుని దగ్గర రెండు బౌళ్ళ నిండా పసుపు, కుంకుమ, అక్షంతలు అన్నీ పెట్టుకుంటాను ఫ్రెండ్స్. పెద్దవాళ్ళు చెప్తుంటారు దేవుని గదిలో మనకు ఖచ్చితంగా పసుపు కుంకుమతో పాటు అక్షంతలు కూడా ఉండాలి అనేసి, అందుకనే నేను పెడతాను. ఇవి నా లక్ష్మీ దీపాలు చూడండి ఫ్రెండ్స్. ఇటు సైడ్ నేను కుబేర కొంచెం పెట్టుకున్నాను. ఇది మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అది కాయిన్స్తో పెట్టింది లక్ష్మీదేవి అమ్మవారు, వినాయకుడు విత్ ఫ్యామిలీ, రాముడు, ఇంకా తిరుపతి దేవుడు, సూర్యనారాయణ భగవానుడు, లక్ష్మీదేవి.
విష్ణుమూర్తి, ఇంకా మన శివయ్య ఫ్యామిలీ, చిన్ని కృష్ణుడు. ఇది ఫ్రెండ్స్. నేను ఇలా నేనైతే ప్రతి అమావాస్య వెళ్ళిన తర్వాత అయితే ఖచ్చితంగా అమావాస్య అమావాస్యకి నేను పటాలన్నీ క్లీన్ చేసుకుంటాను. మధ్యలో కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. నాకు ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు చేసుకుంటూ ఉంటాను. ఇలా క్లీన్ చేసేసుకొని నేను శుభ్రం చేసేసుకొని ఇంకా మంచిగా అలంకరించుకున్నాను. ఇదండి ఫ్రెండ్స్. ఇంకా నాకు ప్రతిరోజు మార్నింగే పూజ చేసుకొని అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా పూజ అయిపోయిన తర్వాత నేను బిర్యానీ చేద్దామనేసి చికెన్ తెప్పించుకున్నాను. సో అది నేను బిర్యానీకి మామూలు రైసే వేస్తాను ఫ్రెండ్స్, బాస్మతి రైస్ వేయను. మాకు ఇంట్లో తినరు బాస్మతి రైస్, సో నేను నార్మల్ బియ్యం తింటాను. ఒక ఆనియను, ఇంకా రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను. కొంచెము లవంగాలు, యాలకులు, పువ్వు, కొంచెం ఆకు వేసుకున్నాను. మసాలా ఎక్కువ తినం ఫ్రెండ్స్, అందుకనే నేను అన్నీ కొంచెం కొంచెమే పెట్టుకున్నాను. ఎందుకంటే మేము ఉన్నది ఇద్దరమే కదా. ఇంకా మా హస్బెండ్ అయితే తినరు, నాన్ వెజ్ మానేశారు. సో నేను మా చెల్లె వాళ్ళ అబ్బాయి వచ్చిండు చింటూ, ఇంకా వాడు నేను ఇద్దరమే. సో అందుకనే మా ఇద్దరు మట్టుకే చేసుకున్నాను నేను. ఇంకా అటుపక్క రైస్ అయితే హాఫ్ బాయిల్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇటుపక్క మనం చికెన్ కొంచెం హాఫ్ బాయిల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ కొంచెం ప్యాన్ అయితే వేడవుతుంది. వేడైన తర్వాత కొంచెం ఆయిల్, రైస్లో కొంచెం సాల్ట్ వేసాను ఫ్రెండ్స్. ఎందుకంటే రైస్లో కొంచెం సాల్ట్ వేస్తే రైస్ కొంచెం బాగుంటుంది అనేసి, మరి చప్పగా ఉండకుండా. ఇంకా నేను ప్యూర్ హెల్దీ సాల్ట్ యూస్ చేస్తాను ఫ్రెండ్స్, కల్లుప్పే. దీన్ని నేను మళ్ళీ మిక్సీలో వేసుకొని పొడి చేసుకొని డబ్బాలో పోసి పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఇది కల్లుప్పు లాగా వస్తుంది. ఇది డిమార్ట్లో, సూపర్ మార్కెట్లలో దొరుకుతుంది. మీకు నచ్చితే తీసుకోవచ్చు. ఉందండి ఫ్రెండ్స్. ఇంకా ఆయిల్ అయితే పోసేసుకున్నాను. బాగుండి వేడైపోయింది. ఆయిల్ పోసేసుకొని కొంచెం నెయ్యి వేసేసుకున్నాను. నెయ్యి వేసుకుంటే కొంచెం టేస్టీగా ఉంటుంది కదా, ఇంకా నెయ్యి వేసుకున్నాను.
అది ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి వేసుకున్నాను అంతే ఫ్రెండ్స్. ఇంకా నేను ఇంతకుముందు చూపించిన మసాలాలన్నీ ఇంకా వేస్తున్నాను. అందులో రైస్లో ఒక రెండు ఇది ఆకు అండ్ రెండు లవంగాలు, యాలకులు కొంచెం కొంచెం వేసాను. అందులో రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసాను ఫ్రెండ్స్. అది మన ఇష్ట అందరికీ తెలుసు ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే కొంచెం ఈజీగా అయ్యే ప్రాసెస్ ఏదైనా ఉందా అంటే దాని గురించి చేస్తున్నాను. నేను ఇలా చేస్తాను అంతే, మీ ఇష్టం, మీకు ఎలాగా నచ్చితే అలాగే చేసుకోండి. ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి మసాలా అన్నీ వేసుకొని కొంచెం సాల్జీరా వేసుకున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత నేను చికెన్ వేసుకుంటాను. అదండి ఫ్రెండ్స్. ఇంకా ఏం నేను చాలా సింపుల్గా చేస్తాను ఫ్రెండ్స్. అది ఏముండదు అంత హడావిడి అన్నట్టు అలా ఉండాలి ఇలా ఉండాలి ఇలా చేయాలని ఏముండదు. ఏదో నా నాకు తోచింది నేను చేస్తూ ఉంటాను అంతే. ఇంట్లో కూడా నేను అలానే ఉంటాను ఫ్రెండ్స్. ఇంకా కొంచెం పసుపు వేసేసుకొని నేను ఫస్టే చికెన్కి కొంచెం పెరుగును, కొంచెం సాల్ట్, కొంచెం కారము, కొంచెం చికెన్ మసాలా వేసి కలిపి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అది ఇప్పుడు కొంచెం ఫ్రై చేసుకుంటాను. మరీ మెత్తగా కాకుండా కొంచెం హాఫ్ బాయిల్డ్ ఫ్రై చేసుకుంటాను. అది ఆల్రెడీ నేను ఒక వన్ అవర్ క్రిందటనే నేను సోక్ చేసి పెట్టుకున్నాను. ఇంకా దాన్ని హాఫ్ బాయిల్ చేసుకుంటాను. ఫ్రై చేసుకో ఫ్రై కూడా చేసుకోవచ్చు. అలానే ఒక ఆనియన్ నేను మిక్సీ కూడా పట్టి పెట్టుకున్నాను. కొంచెం జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక ఆనియన్ వేసి పేస్ట్ తయారు చేసుకున్నాను. అది ఇందులో వేసాను. కొంచెం అది ఫ్రై చేస్తాను, ఎందుకంటే కొంచెం పచ్చిగా ఉంటుంది కదా, సో అందుకని ఫ్రై చేస్తున్నాను. ఇదే ఫ్రెండ్స్, కొంచెం ఫ్రై అయిన తర్వాత దీన్ని ఒక వన్ మినిట్ అలా ఫ్రై చేసుకొని తర్వాత చికెన్ వేసుకోవాలి ఫ్రెండ్స్.
చాలా సింపుల్ ఫ్రెండ్స్. బిర్యానీ చేయాలంటే అంత టైం పడుతుంది ఇంత టైం పడుతుంది అని ఏం లేదు. మనం కరెక్ట్గా చేస్తే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు చికెన్ వేసుకొని హై ఫ్లేమ్లోనే నేను ఫ్రై చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, నేను స్లో అయితే పెట్టలేదు, సిమ్లో పెట్టలేదు, హై ఫ్లేమ్లోనే పెట్టి కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం కారం వేసుకుంటున్నాను. మీరు కారం బదులు మసాలా వేసుకుంటా అంటే వేసుకోవచ్చు ఫ్రెండ్స్. గరం మసాలా కానీ ఇంకా ఏదైనా సపరేట్ చికెన్ మసాలాలు ఏవైనా ఉంటే వేసుకోవచ్చు. నేను మసాలాలు ఎక్కువ తినం కనుక సో కొంచెం కారం వేసుకున్నాను. ఇంకొక టూ మినిట్స్ అయితే మనం మూత పెట్టేసుకొని దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం రైస్ని అయితే హాఫ్ బాయిల్ చేసుకోవాలి. రైస్ కొంచెం హాఫ్ బాయిల్ అయిన తర్వాత ఇంకా రైస్ తీ చికెన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు మిక్స్ చేసుకోవడమే. ఇవి నేను మీషోలో తీసుకున్నాను ఫ్రెండ్స్, ఆయిల్ బాటిల్స్. వీటికి క్యాప్లు కూడా వస్తాయి. మనం బాటిళ్ళల్లో పోసుకుంటే ఏంటంటే దీంట్లో పోసుకుంటే మనకు ఆయిల్ కొంచెమే పడుతుంది ఫ్రెండ్స్. మనం ఎంత తక్కువ ఆయిల్ యూజ్ చేద్దామన్నా కానీ బాటిల్స్లలో పెద్ద బాటిల్స్లలో పోసుకుంటే సడన్గా పడిపోతుంది. అందుకనే నేనేం చేశానంటే ఇది ఆర్డర్ చేశాను. అప్పుడు మనకు అసలు చాలా అంటే చాలా తక్కువ పడుతుంది. ఇవేమో చిన్న బాటిల్స్, సాల్ట్ మసాలాలు అన్నీ వేసుకోవడానికి. ఫోర్ బాటిల్స్ అవి వచ్చాయి, ఫోర్ టూ బాటిల్స్ ఇవి వచ్చాయి. కాస్ట్ కూడా అంత పెద్దగా ఏం లేదు ఫ్రెండ్స్, చాలా తక్కువనే రీజనబుల్లోనే ఉన్నాయి. మీకు కావాలంటే మీషోలో ఉంటుంది, చూడండి. లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, చూడండి. ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నాను ఫ్రెండ్స్. మనకు చిన్న చిన్నగా ఏదన్నా ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి కానీ తొందరగా మనకు కొంచెం పేస్ట్ లాగా చేసుకోవాలి అని అని అనుకుంటాం కదా ఫ్రెండ్స్, అప్పుడు చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్స్. అసలు కరెంటు లేనప్పుడు మనకు మిక్సీ పని చేయనప్పుడు చాలా యూజ్ అవుతుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే అసలు చాలా ఈజీగా అయిపోయింది. నాకు ఏదైనా చాప్ చేయడము తొందరగా అవుతుంది. దాంట్లో పెద్ద ముక్కలుగా కట్ చేసి అందులో వేసుకున్నామంటే చాలు ఫ్రెండ్స్. అది మనకు పేస్ట్లా కావాలంటే పేస్ట్లా అవుతుంది, చిన్న చిన్న పీసెస్ కావాలంటే చిన్న చిన్నగా అవుతుంది ఫ్రెండ్స్. మనకు ఎలా కావాలంటే అలా అవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను మీ లక్ష్మీవరం.
అది ఫ్రెండ్స్,
నేను ఈరోజు బిర్యానీ చేయబోతున్నాను.
నేను ఏవి తీసుకున్నా కూడా ఫస్ట్ నేను మీకైతే ఖచ్చితంగా చూపిస్తున్నాను.
చూడండి, నేను బిర్యానీ అయితే చేస్తున్నాను ఈరోజు. చూడండి, మీకోసమే
ఎందుకంటే మీకు ఏమన్నా అవసరం ఉంటే ఒకవేళ యూజ్ అయితే తీసుకుంటారనేసి.
బిర్యానీ చేసిన తర్వాత మీకు పంపిస్తాను, మీరు తప్పకుండా తినండి.
సో అందుకనే నేను నేను కొన్న ప్రతి వస్తువు కూడా మీకు చూపిస్తున్నాను.
తిని ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
నేను లింకులు కూడా మీకు పెడుతున్నాను. ఒకవేళ మీకు నచ్చితే కూడా తీసుకోవచ్చు.
మీకు మీకు ఇంకో కొద్దిసేపట్లో నేను బిర్యానీ చేసి యూట్యూబ్లో పెడతాను.
అది ఫ్రెండ్స్,
ఎలా ఉందో నాకు చెప్పండి. Bye friends.
ఇంకా చికెన్ ఫ్రై అయిపోయి ఉంటుంది మనది. చికెన్ ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి. ఈ విధంగా మనకు చికెన్ కొంచెం ఫ్రై అవ్వగానే దాన్ని బౌల్లోకి తీసుకోవాలి. కొంచెం వా గ్రేవీ లాగా వచ్చి ఉంటుంది. గ్రేవీ వచ్చినా కూడా మనకేం పర్లేదు. చే చూడండి ఫ్రెండ్స్, ఇలా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇది హాఫ్ బాయిల్డ్ హాఫ్ బాయిల్డ్ పైనే అయిపోయి ఉంటుంది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాయిల్డ్ అయి ఉంటుంది. మనకు రైస్ కూడా బాయిల్డ్ అయిపోయింది ఫ్రెండ్స్. నేను రైస్ అయితే ఎక్కువ వాటర్ పోయాను ఫ్రెండ్స్. అవి ఎక్కువ ఇంకిపోయి వాటర్ వంపేసే అంత పోయాను. కొంచెం వాటరు ఉండే అంతనే పోస్తాను. ఇంకా అది మనకు పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది. నాకు అందాజ బట్టే పోసుకుంటాను నేను రైస్కి అయితే వాటరు. సో ఇంకా నేను కొంచెమే వాటర్ వేసుకున్నాను. ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయింది. ఇంకా కొంచెం వాటర్ ఉంటుంటుంది కదా, అది నేను వంపేసుకుంటున్నాను అంతే ఫ్రెండ్స్. మనకు చికెన్ అయితే మంచిగా ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా కర్రీగా కూడా మనం వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇందులో ఎలాంటి మసాలాలు అయితే నేను వేయలేదు. అది స్టార్టింగ్లో వేసిన కొంచెం మసాలాని.
ఎందుకంటే ఇప్పుడు అందరికీ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, గ్యాస్ ట్రబుల్, అల్సర్ అని అన్నీ. సో అందరూ అసలు మసాలాలు తినొద్దు అన్నట్టు ఉంటున్నారు. మసాలా వేయకుండా కూడా మనకు కర్రీస్ చాలా టేస్టీగా వస్తాయి ఫ్రెండ్స్, మనం వండుకునే విధానాన్ని బట్టి అంతే. ఇంకా నేను ఒక బౌల్లోకి అయితే మొత్తం పీసెస్ అన్నిటిని తీసేసుకున్నాను, తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకా తీసి పక్కన పెట్టేసుకొని బా బాండీలో కొంచెం వాటర్ పోసుకుంటాను ఫ్రెండ్స్. నేను ఒక చిన్న టీ గ్లాసుడు వాటర్ పోసుకుంటాను. ఎందుకంటే మనం రైస్ వేసినప్పుడు అడుగు మాడకుండా ఉండడానికి ఫ్రెండ్స్, అంతే. కొంచెం టీ గ్లాసుడు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. నేను రైసు హాఫ్ వేసుకున్నాను. హాఫ్ వేసుకొని దాన్ని కొంచెం స్ప్రెడ్ చేసుకున్నాను. స్ప్రెడ్ చేసేసుకొని ఇంకా చికెన్ ఉంటుంది కదా, అది ఆ చికెన్ని చికెన్ పీసెస్లో వేసేసుకుంటున్నాను. మొత్తం చికెన్ వేసేసుకుంటాను నేను. కొంచెం పెట్టేసుకున్నాను, ఎందుకంటే కొంచెం కర్రీ చేద్దామనేసి ఒక టూ త్రీ పీసెస్ అయితే ఉంచుకున్నాను. ఆ చికెన్ అంతా ఇంకా పీసెస్ మొత్తము రైస్కి మొత్తం పరిచేసుకున్నాను. మొత్తం స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ పైనుంచి వెళ్ళి రైస్ వేసుకుంటాను ఫ్రెండ్స్, అంతే. చాలా సింపుల్ ఫ్రెండ్స్ మనం బిర్యానీ చేసుకోవడం. అంత పెద్ద టెక్నిక్లు అది అంతా ఏం లేదు. ఇది కసూరి మెతి ఫ్రెండ్స్, అందరికీ తెలిసే ఉంటుంది. అది కొంచెం వేసుకున్నాను నేను. మళ్ళీ రైస్ ఉంది కదా ఫ్రెండ్స్, అది హాఫ్ వేసాను, హాఫ్ ఉంది కదా, ఆ హాఫ్ కూడా నేను మళ్ళీ వేసేసుకున్నాను. ఇంకా హాఫ్ కూడా వేసేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకుంటున్నాను. పైనుంచి కొంచెం సాల్జీరా ఉంది కదా, అది కొంచెం వేసేసుకున్నాను. మళ్ళీ కొంచెం మన కసూరి మేతి వేసుకున్నాను. ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు ఫ్రెండ్స్. ఇంకా మనం క్యాప్ పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అట్లా సిమ్లో పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అన్న టెన్ మినిట్స్ అన్న సిమ్లో పెట్టేసుకొని బిర్యానీ రెడీ ఫ్రెండ్స్.
అంతే, మనకు అంత ప్రాసెస్ కూడా ఏముండదు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
Please don't disturb me.
ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
Get up.
పైనుంచి నేను కొంచెం గీ వేసుకుంటున్నాను. కొంచెం గీ వేసుకుంటే ఏంటంటే కొంచెం టేస్టీగా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్. ఇంకా మూత పెట్టేసుకొని మనం దాన్ని ఒక ఫైవ్ మినిట్స్లో సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవడమే. నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా పక్కన కడాయిలో అయితే కర్రీ చేసుకోవడానికి కొంచెం ఆయిల్ వేసుకొని చేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసి ఇంతకుముందు మనం అంతా కర్రీ వేసుకోగా కొంచెం కర్రీ ఉంచాను కదా ఫ్రెండ్స్, కొంచెం ఒక రెండు పీసులు ఉన్న గ్రేవీ అది అందులో వేసి మనకు ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది మనం వాటర్లో చేసేసుకొని కొంచెం పలచగా చేసుకొని అందులో వేసుకుంటే మనకు మంచి గ్రేవీ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇది ఫ్లాక్స్ సీడ్స్. దీనివల్ల మనకు చాలా ప్రయోజనాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇది మనకు కొంచెం నానబెట్టుకొని పేస్ట్ చేసుకొని ఫేస్కి యూస్ చేయొచ్చు. షుగర్ పేషెంట్లకు కానీ బీపీ పేషెంట్లకు కానీ చాలా మంచిది ఫ్లాక్స్ సీడ్స్ పెడితే. అలాగే దీన్ని పేస్ట్ చేసుకొని నానబెట్టుకొని పేస్ట్ చేసుకొని జుట్టుకు పెట్టుకుంటే కూడా జుట్టు చాలా హెల్తీగా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎందుకంటే నేను వాడాను ఫ్రెండ్స్, సో నాకు చాలా బాగా యూజ్ అయింది. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే ఫ్లాక్స్ సీడ్స్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఫ్లాక్స్ సీడ్స్తో మనకు చాలా రకాలుగా హెల్త్ పరంగా కానీ మనకు బ్యూటీ పరంగా కానీ చాలా రకాలుగా మనకు బెనిఫిట్స్ ఉన్నాయి. యూజ్ చేస్తే డైరెక్ట్గా అయితే అవి మనం తినలేము ఫ్రెండ్స్. కొంచెము ఫ్రై చేసుకొని కొంచెం వేపుకొని లడ్డూల్లా కానీ స్వీట్స్లా కానీ అలా చేసుకొని తింటే కనుక బాగుంటాయి ఫ్రెండ్స్. కొంచెం ఒగరుగా ఉంటాయి అంతే తప్పితే అంత మరీ తినలేనంతగా అయితే ఉండవు. మన బిర్యానీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. కర్రీ కూడా రెడీ అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్? బిర్యానీ నచ్చితే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఎలా చేశాను అనేది ఏమైనా మిస్టేక్ ఉంటే నేను సరి చేసుకుంటాను.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
అలాగే నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
చాలా సింపుల్గా చాలా తొందరగా మనకు టైం సేవ్ అవుతుంది, అలాగే చాలా రుచిగా కూడా వస్తుంది.
బెల్ బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
నెక్స్ట్ టైం వీడియోలో నేను fry fry pieces chicken fry pieces biryani ఎలా చేయాలో నేను వీడియో పెడతాను ఫ్రెండ్స్.
అది ఫ్రెండ్స్, మన biryani ready అయిపోయింది. ఇంకా మనం తినేయడమే ఆలస్యం.
మీకు నచ్చితే కనుక నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మీకు కూడా నచ్చినట్టయితే మీరు కూడా తయారు చేసుకోండి ఫ్రెండ్స్.
Bye friends.
నేను చేసిన విధానం నచ్చితే ఇలా చేసుకోండి, లేదంటే మీకు నచ్చినట్టు మీరు చేసుకోండి. మా చింటు బాబుకు పెట్టాను, తింటున్నాడు. ఇంకా మా రాఖీ బాబు చింటుకు పెట్టావు నాకు పెట్టలేదనేసి వాడు చూస్తూ ఉన్నాడు. ఇది friends biryani. Please subscribe my channel friends.
నీకు కావాలా రాకీ చికెన్? చికెన్ కావాలా నీకు?
Rocky బాబు చూడు ఎలా చూస్తున్నాడు.
వామ్మో, చికెన్ పెడతలేడా నీకు?
బిర్యానీ కావాలా రాకీ? నీకు చికెన్ కావాలియా?
పెట్టమని చెప్పు.
చికెన్
అన్నయ్య నాకు చికెన్ పెట్టాను, అన్నయ్య చికెన్ పెట్టమను, పెట్టమను.
అది చూస్తున్నారు రాకీ చికెన్ పెట్టమని అంటుంది అనేసి.
రాఖీ గారు చికెన్ పెడతలేడా నీకు?
చూడు వాడి బాధ చూడు ఎలా ఉందో.
అయ్యో, నువ్వు అన్నయ్య తమ్మునికి రాఖీకి చికెన్ పెడతలేవాటగా, పెట్టావా?
అదే ఫ్రెండ్స్, మా రాకీకి అయితే చికెన్ అంటే పండగే అసలు. వాడికి చికెన్ అంటే ఎంత ఇష్టమో అసలు, పిచ్చి చికెన్ అంటే.
పెట్టవా తమ్మునికి చికెన్? పెట్టు, చిన్న పీస్ తీసి పెట్టు, చిన్నది
చింటు బాబు కూడా బిర్యానీ అనగానే ప్రాణం లేచి వచ్చింది చింటు బాబుకి.
కొంచెం. రాకీ ఇగో,
రాకీకి చికెన్ పెడుతున్నాడు తినమని.
రాకీ బాబు
ఇది ఫ్రెండ్స్,
కింద పెట్టు, కింద పెట్టు.
నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.